హీరోయిన్ గా పెద్దగా ఫామ్ చూపించలేకపోతున్న బ్యూటీస్ అంతా ఇప్పుడు ఓటీటీల వైపు చూస్తున్నారు. సిల్వర్ స్క్రీన్ మీద అవకాశాలు తగ్గినా డిజిటల్లో లీడ్ రోల్స్ లో మెరుస్తున్నారు. తాజాగా ఈ లిస్ట్ లో ఓ Bollywood స్టార్ కిడ్ కూడా చేరిపోయారు.
స్టార్ ఫ్యామిలీ నుంచి సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన పరిణితి చోప్రా డెబ్యూ సినిమాలోనే అవార్డు విన్నింగ్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. ఆ తర్వాత నటిగా ప్రూవ్ చేసుకునే ఛాన్స్ పెద్దగా రాకపోయినా గ్లామర్ ఇమేజ్తో కెరియర్ని నెట్టుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్లాన్ కూడా వర్కౌట్ కాకపోవడంతో రూటు మార్చారు. తన కెరియర్లో చాలా కాలం ఇష్టం లేని సీన్లు, సినిమాలు చాలా చేశానంటున్న పరిణితి ఇక మీదట అలా చెయ్యకూడదు అని నిర్ణయించుకున్నారు. కొన్ని సీన్స్లో నటించడం కంఫర్టబుల్గా అనిపించకపోయినా ఆ పరిస్థితుల్లో ఓకే చెప్పారని ఫీలయ్యారు. తనకు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే టాలెంటున్నా కూడా మేకర్స్ మాత్రం తనను గ్లామర్ ఇమేజ్కే పరిమితం చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు తన కెరియర్ని తానే కంట్రోల్లోకి తెచ్చుకోవాలని ఫిక్స్ అయిన ఈ బ్యూటీ ఓటీటీ ప్రాజెక్టులకు ఓకే చెప్పేశారు. ఒక వెబ్ సిరీస్లో లీడ్ రోల్లో నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆల్రెడీ ఆ షో షూటింగ్ కూడా మొదలు పెట్టేశారు. సినిమాల విషయంలోనూ సీరియస్ డెసిషన్ తీసుకున్నారు ఈ బ్యూటీ. రొటీన్ గ్లామర్ రోల్స్ పక్కన పెట్టేసి ప్రయోగాలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందుకే The Girl on the Train, Sandeep Aur Pinky Faraar, Saina, Code Name Tiranga లాంటి సినిమాలు చేశానన్నారు. ఫ్యూచర్లోనూ పర్ఫార్మెన్స్కి స్కోప్ ఉన్న సినిమాలు మాత్రమే చేస్తానంటున్నారు పరిణితి చోప్రా.